Hi, welcome back to our channel Mini Vlogs Devotional. ఇప్పటి వరకైతే నేను విష్ణుమూర్తి యొక్క ఇరవై రెండు అవతారాలు అయితే పూర్తి చేశాను. కానీ ఆర్డర్ వచ్చేసి డిఫరెంట్ ఉండొచ్చు, కానీ మొత్తం అన్ని అవతారాలు అయితే కవర్ చేశాను. ఎవరైనా చూడాలనుకుంటే కింద రిలేటెడ్ లింక్ ఉంటుంది, అలానే కామ్ కామెంట్ సెక్షన్లో లింక్ పిన్ చేసి ఇస్తాను. ఇంకా కావాలంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి కూడా చూడొచ్చు. ఇందులో అయితే నేను విష్ణుమూర్తి యొక్క ఇరవై మూడవ అవతారం అదే హంస అవతారం గురించి అయితే చెప్పబోతున్నాను. ఈ అవతారంలో మహావిష్ణువు ఒక హంస రూపంలో ప్రత్యక్షమవుతారు. బ్రహ్మదేవుడు సృష్టి రహస్యాలు తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నప్పుడు ఆయనకు సందేహాలు కలిగాయి. అప్పుడు విష్ణువు హంస రూపంలో ప్రత్యక్షమై బ్రహ్మదేవుడికి వేదాంత తత్వాలు, సృష్టి సూత్రాలు వివరించారు. హంస అవతారం ద్వారా విష్ణువు జ్ఞానం, వివేకం, ఆత్మ సంతక్షరం ప్రాముఖ్యతలను బోధించారు. ఈ అవతారం ఉపదేశ ఏంటంటే ఎన్ దృష్టి సంహారం కంటే జ్ఞానం పంచడం ప్రధాన లక్ష్యం అన్నది. హంస అవతారం ద్వారా భగవంతుడు బ్రహ్మకి సృష్టి రహస్యాలు బోధించి లోకానికి జ్ఞానం, విజ్ఞానం మార్గాన్ని చూపించారు. ఇలా మనకి హంస అవతారం అయితే జ్ఞానం గురించి అయితే చెప్తుంది. ఇలా మరియు లాస్ట్ అవతారం అదే హయగ్రీవ అవతారం గురించి అయితే నేను నెక్స్ట్ వీడియోలో కవర్ చేయబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా అన్ని అవతారాలు అయితే చూసేసేయండి. అలానే మీకు నచ్చిన ఇష్టమైన అవతారం గురించి అయితే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసి చెప్పండి. ఓం నమో వాసుదేవాయ నమః. Thank you. మరియు మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయడం మర్చిపోకండి.